శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి వారి యొక్క జీవితం గురించి, అసలు సింహరాశి వారంటేనే ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. వారికి గౌరవం, ఆత్మవిశ్వాసం, నాయకత్వం అన్నీ ముఖ్యమైనవి. ఇక ఆగస్టు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు కూడా ఈ నాలుగు రోజులు అంటే ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల్లో వీరి జీవితంలో చాలా విశిష్టమైనటువంటి కాలమని చెప్పవచ్చు. ఈ రోజుల్లో ఒక కొత్త వ్యక్తి వీరి జీవితంలోకి ప్రవేశిస్తాడు. ఆ వ్యక్తి రాకతో మీ యొక్క గ్రహస్థితి బలంగా మారబోతుంది. ఇప్పుడు ఈ నాలుగు రోజులు ఎటువంటి ప్రభావాన్ని మీ లైఫ్లో చూపిస్తాయి, అలాగే ఆ వచ్చే వ్యక్తి వల్ల మీకు జరిగే జయ అపజయాలు, లాభ నష్టాలు ఇలా అన్నీ ఉన్నాయి. అన్ని విషయాలు కూడా వివరంగా తెలుసుకుందాం. దయచేసి వీడియోను మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకేం చెప్పామో పూర్తిగా మీకు కూడా అర్థమవుతుంది. దయచేసి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేందుకు ప్రయత్నం చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే కనుక మరి సింహరాశి మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మాత్రమే మనకు సింహరాశి కిందకు వస్తారు. ఈ సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశిగా ఉంటుంది. ఈ ఐదవ రాశి అయినటువంటి సింహరాశి వారు వీరికి ఆత్మవిశ్వాసము అలాగే ఆత్మ గౌరవం చాలా ఎక్కువ. సింహరాశి వారి వ్యక్తులు తమ సామర్థ్యంపై బలమైన నమ్మకం కలిగి ఉంటారు. తాను ఏం సాధించగలడు, తాను ఏం చేయగలడు అనే ఒక ఆలోచన వీరికి ప్రత్యేకంగా వీరి గురించి వీరికి మాత్రమే వివరంగా తెలుసని చెప్పవచ్చు. వారు ఇతరులపై ఇతరుల దృష్టిలో తాము గౌరవప్రదంగా కనిపించాలనే కోరికతో ముందుకు సాగుతారు. ఎక్కడా కూడా ఎవరిని అవమానిస్తే దాంట్లో చాలా బాధపడుతూ ఉంటారు. సింహరాశి వ్యక్తి ఉద్యోగంలో ఒక ప్రాజెక్టు వస్తే దాన్ని స్వయంగా నడిపించి నాయకత్వం తీసుకోవడానికి ముందడుగు వేస్తారు. అంటే ఇక్కడ విషయం ఏంటంటే వారు దేంట్లోనైనా ఫస్ట్ తామే ఉండాలని, తామే మంచి గుర్తింపు సాధించుకోవాలని, లేదా తాము పడిన కష్టానికి ప్రత్యేకమైన గుర్తింపు రావాలని ఎప్పుడూ కూడా వీరి మనసులో ఒక రకమైనటువంటి ఆలోచన, ఒక రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి ఆలోచన ఎప్పుడూ కూడా ఉంటుంది. అయితే వీరికి నాయకత్వ ధోరణి చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి సహజంగా ఒక లీడర్షిప్ గుణం వీరిలో ఫస్ట్ నుంచే ఇన్బిల్ట్గా ఉంటుందని చెప్పవచ్చు. పరిస్థితి కష్టమైన నిర్ణయాలు తీసుకోవడంలో అస్సలు వెనకాడరు.
ఒక స్నేహితుల గుంపులో ట్రిప్ ప్లాన్ చేయాల్సి వస్తే ప్రదేశం నుంచి ఖర్చు వరకు మొత్తం సమన్వయం చేసే బాధ్యత వీరే తీసుకుంటారు. ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఏ సమయంలో ఎంత ఖర్చు చేయాలి, ఏంటి, ఇలా అన్ని విషయాలు. అంటే కేవలం మీకు ఇది ఉదాహరణ మాత్రమే. అలా కాకుండా కూడా చూస్తే పూర్తిగా వీరికి ఉన్నటువంటి మనస్తత్వం అనేది ఎప్పుడూ కూడా లీడర్షిప్గా ఉండేలా ఒక నిర్ణయాలు వీరికి ఉంటాయి. ఒక ఆఫీసులో కావచ్చు, ఒక చేసే పనిలో కావచ్చు, చేసే పని చిన్నదైనా పెద్దదైనా దేంట్లోనైనా సరే వీరు ఒక ప్రత్యేకమైనటువంటి భావంతో ముందుకు వెళుతూ నాయకత్వ లక్షణాలు వీరు వాటిని వదిలిపెట్టినా కూడా ఆ లక్షణాలు మాత్రం వీరిని అస్సలు వదిలిపెట్టవని చెప్పవచ్చు. వీరికి ఉదారత మరియు హృదయపూర్వక పూర్వకత చాలా ఎక్కువగా ఉంటుంది. వీరు ఇతరులకు సాయం చేయడానికి ముందుంటారు. కృతజ్ఞత లేదా ప్రశంసలను ఆశించిన సమయం మాత్రం హృదయపూర్వకంగానే చేస్తారు. ఆ సమయంలో చేసే ఒక సాయం మాత్రం చాలా హృదయపూర్వకంగా ఉంటుందని చెప్పవచ్చు. స్నేహితుడు ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నప్పుడు పరిస్థితి ఎలా ఉన్నా సహాయం చేయడానికి వీరు ప్రయత్నిస్తారు. ఒకవేళ వీరి వల్ల కాకపోయినా వేరే వాళ్ళతో చేయించగలిగే శక్తి కూడా వీరికి ప్రత్యేకంగా ఉంటుందని చెప్పవచ్చు. వీరి ఆలోచనలు సాధారణంగా కొత్తదనంతో ఉంటాయి. ఏ పని చేసినా దాంట్లో సృజనాత్మకత టచ్ కలపాలని వీరు కోరుకుంటారు. ఒక సింహరాశి వ్యక్తి ఇంటికి ఇంటిని అలంకరించాలంటే సాధారణ వస్తువుల కన్నా ప్రత్యేకంగా ఆకట్టుకునే డిజైన్ లేదా కలర్ కాంబినేషన్ని ఎంచుకుంటాడు. ఇలా వీరికి ఒక ప్రత్యేకమైన ఆలోచనలు కూడా ఉంటాయి. వీరు మనసుకు ప్రశంస ఒక ఇంధనంలా ఉంటుంది. గౌరవం దక్కితే సులభంగా నిరుత్సాహం చెందరు. గౌరవం దక్కకపోతే సులభంగా నిరుత్సాహం చెందుతారనమాట. అయితే ఆఫీసులో కష్టపడి ప్రాజెక్ట్ పూర్తి చేసిన బాస్ నుంచి వచ్చే ప్రశంస లోపల తన నుంచి ప్రశంస రాకపోవడం వల్ల కాస్త లోపల బాధపడుతూ ఉంటారని చెప్పవచ్చు. ఒక్కసారి నిర్ణయం తీసుకున్న పని విషయంలో వెనక్కి తగ్గరు. కష్టాలను ఎదుర్కొని ముందుకు సాగే గుణం వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. పరీక్షలో మొదటి ప్రశ్న ఫలితం రాకపోయినా రెండవ ప్రశ్నను మరింత శ్రద్ధతో రాయడానికి ప్రయత్నించేలా వీరికి, అంటే ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే, ఏ విషయంలో అయినా సరే పట్టు వదలని ఒక విక్రమార్కుడిలాగా వీరికి ముందుకు వెళ్ళేటువంటి ఆలోచన ఉంటుంది. అయితే వాస్తవంగా సంక్షిప్తంగా చెప్పాలంటే సింహరాశి అంటే గౌరవం కోరుకునే నాయకుడు, హృదయపూర్వక సహాయకుడు, సృజనాత్మకతగా ఆలోచించే ఆలోచనాపరుడు, అలాగే దృఢ దృఢ నిశ్చయంతో ముందుకు సాగే ఒక యోధుడని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా ఉండదు. ఆ విధంగా మరి ఒక సింహరాశి వారి మైండ్ సెట్ అనేది చాలా ప్రత్యేకంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే వీరికి ప్రత్యేకంగా ఈ యొక్క ఇరవై ఎనిమిదవ తేదీ నుండి ముప్పై ఒకటో తేదీలోపు ఈ నాలుగు రోజులు కూడా ప్రత్యేకంగా వీరి జీవితంలో కొన్ని కొన్ని ప్రధానమైనటువంటి మార్పులు అనేవి జరగబోతున్నాయని మనం చెప్పుకున్నాం. అయితే అసలు ఆ మార్పులు అనేవి ఏ విధంగా ఏర్పడతాయి, ఏ విధంగా ఆ మార్పులను మీరు చవి చూస్తారు అనే విషయాల గురించి ఇప్పుడు ప్రధానంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే వీరికి సింహరాశి వారికి సూర్యుడు అధిపతి. ఈ రోజుల్లో సూర్యుడు బలంగా ఉండడం వలన వ్యక్తిగత ఆకర్షణ పెరుగుతుంది. అలాగే చంద్రుడు కూడా భావోద్వేగ స్థిరత్వం ఇస్తాడు. కొత్త వ్యక్తి రాకలో చంద్రుని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే గురుడు అంటే బృహస్పతి జ్ఞానం, ఆర్థిక అవకాశాలు పెంచుతాడని చెప్పవచ్చు. అలాగే శుక్రుడు సంబంధాలు, ప్రేమ, ఆనందం తీసుకొస్తాడు. అలాగే శని బాధ్యతలు, క్రమశిక్షణ గుర్తు చేస్తాడు. అలాగే రాహుకేతువులు పాత సమస్యలు కొత్త వ్యక్తులను మళ్ళీ ప్రవేశించేలా చేస్తుందని చెప్పవచ్చు. ఒక సింహరాశి విద్యార్థి గ్రహస్థితి ప్రభావంతో కొత్త మెంటర్ను కలుసుకోవచ్చు. ఒక కొత్త వ్యాపారంలో వ్యాపారవేత్త శుక్ర ప్రభావంతో కొత్త కస్టమర్లను కలుసుకోవచ్చు. అంటే మీకు ప్రధానంగా ఈ నాలుగు రోజుల్లో మీకు ఆరు గ్రహాల యొక్క స్థితి మీ మీద పడబోతుంది. వాటి యొక్క ప్రభావం మీ మీద పెద్ద మొత్తంలో ఉండబోతుంది. అందువలనే మీకు ఊహించని విధంగా వీరికి జరిగే ఒక పరిచయం కావచ్చు, వీరి లైఫ్ తిరగబోయే కొన్ని కొన్ని మలుపులు కావచ్చు, ఇంకా ఆకర్షణీయంగా ఉండబోతున్నాయి. అయితే కొత్త వ్యక్తి కొత్త వ్యక్తి అనేది స్నేహితుడు, గురువు, భాగస్వామి లేదా ప్రేమ సంబంధం కావచ్చు. పాత వ్యక్తి తిరిగి వచ్చి కొత్త కోణంలో నిలవవచ్చు. ఈ వ్యక్తి సింహరాశి వారి జీవితంలో స్ఫూర్తిని నింపుతారు. అవకాశాలు అలాగే మార్పులను తీసుకురావడంలో తమదైనటువంటి శైలితో ముందుకు తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తారు. సింహరాశి ఒకడు నిరాశలో ఉన్న సమయంలో కొత్త స్నేహితుడిని కలుసుకొని మళ్ళీ ముందుకు సాగేందుకు ఇది ఒక పెద్ద అవకాశంగా నిలవబోతుంది. అలాగే వీరికి ఇరవై ఎనిమిదవ తేదీ పరిచయం లేదా తొలి సమావేశం జరుగుతుంది. వ్యక్తిగత స్థాయిలో కొత్త పరిచయాలు, ఉద్యోగంలో కొత్త టాస్కులు లేదా కొత్త బాస్ పరిచయం కూడా జరుగుతుంది. కుటుంబంలో కొత్త సభ్యుని గురించి సమాచారం కూడా తెలుస్తుంది. ఇరవై తొమ్మిదవ తేదీ సంబంధం మరింత బలపడుతుంది ఆ వ్యక్తులకు మీకు. వ్యాపారంలో చర్చలు మొదలవుతాయి. విద్యార్థులకు మెంటర్తో సమాధానాలు లభిస్తాయి. అలాగే ఆర్థికంగా చిన్న చిన్న లాభాలు కూడా ఉండేటువంటి రోజుగా ఈ యొక్క రోజు ఉండబోతుంది. ముప్పై ఒకటవ తేదీ కొత్త వ్యక్తితో కలిసి ప్రణాళికలు చేయడం, అంటే మీరు ప్రత్యేకంగా వారు మీ యొక్క టాలెంట్ని కావచ్చు, మీలో ఉన్నటువంటి ఒక క్రియేటివిటీని కావచ్చు, తాము గుర్తించి ఒక ప్రత్యేకంగా ప్రణాళికలు రచిస్తారు. లేదా ఉద్యోగం అయితే కొత్త ప్రాజెక్టు కూడా ప్రారంభం జరుగుతాయి. కుటుంబంలో సానుకూలంగా ఉండేటువంటి చర్చలైతే మొదలయ్యే అవకాశం ఉంది. ఆర్థికంగా పెట్టుబడి లేదా ఆదాయం పెరగడం కూడా జరుగుతుంది. అలాగే ముప్పై ఒకటవ తేదీ సంబంధం గట్టి బంధంగా మారుతుంది. భవిష్యత్తుకు పునాది వేయబడుతుంది. వ్యాపారంలో డీల్ ఫైనల్ అవుతుంది. కుటుంబంలో సంతోష వాతావరణం కూడా ఏర్పడే అవకాశం ప్రధానంగా వీరికి ఉండబోతుంది. ఇలా ఈ యొక్క జరిగే ఒక వ్యక్తి పరిచయం వల్ల మీ యొక్క జీవితం ఇప్పటి వరకు నిరాశ, నిస్పృహలతో మీరెంతో బాధపడుతూ అసలు నేను ఇంకా దేనికి పనికిరాను అన్నంతగా బాధపడుతూ ఉన్నటువంటి పరిస్థితి కొందరి సింహరాశి వారికి ఉంది. కొందరు సింహరాశి వారు మాత్రం ఎక్కడ ఎన్ని సమస్యలు వచ్చినా కూడా బలంగా పుంజుకుంటూ గట్టిగా నిలబడేటువంటి శక్తితో ముందుకు వెళుతున్నారు. కానీ మరికొందరికి మాత్రం ఏదో ఒక రకమైనటువంటి ఆటంకాలు వారి వచ్చేటువంటి కొన్ని గ్రహస్థితుల వల్ల కావచ్చు, వారికి జరిగేటువంటి కొన్ని పరిస్థితుల వల్ల కావచ్చు, వీరికి అనుకోని విధంగా కాస్త నష్టాలనేవి అయితే సవిచూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితిలోంచి కూడా ఈ యొక్క నాలుగు రోజులు ఒక కొత్త వ్యక్తి పరిచయం లేదా క్రితంలో ఉన్నటువంటి సహచరుడు లేదా మీ యొక్క మీ మెంటర్ మెంటర్స్ కావచ్చు, అలాంటి వారి ద్వారా మీ జీవితం మళ్ళీ మలుపు తిరిగే అవకాశం ఉంటుంది. ఈ యొక్క కొన్ని రంగాల వారికి ఏ విధంగా ఉండబోతుందంటే, కుటుంబంలో కొత్త వ్యక్తి కుటుంబానికి ఆనందం తెచ్చే అవకాశం ఉంది. పాత తగాదాలు కావచ్చు, పాత సమస్యలు కావచ్చు, కొన్ని సర్దుబాటు అవుతాయి. సింహరాశి వ్యక్తి కుటుంబంలో కొత్త బంధువు రావడం వల్ల సంతోషం కూడా పెరగబోతుందని చెప్పవచ్చు. అలాగే ఉద్యోగపరంగా వీరికి ఎలా ఉంటుందంటే, కొత్త ప్రాజెక్టులు, కొత్త అవకాశాలు, బాస్ నుండి కొన్ని ప్రశంసలు కూడా రావచ్చు.
మీరు ఒక ఉద్యోగి అయితే కొత్త టీంలో చేరి తన ప్రతిభను చూపే అవకాశం, మీ యొక్క ప్రతిభను చూపించే ఒక అవకాశం కూడా ఇది ఉపయోగపడేలా మారబోతుంది. అలాగే వ్యాపారంలో కొత్త భాగస్వామి, కొత్త కస్టమర్, అలాగే ఆర్థిక లాభాలు కూడా వస్తాయి. ఒక వ్యాపారంలో కొత్త ఇన్వెస్టర్ని కలుసుకొని వ్యాపారాన్ని విస్తరించడం కావచ్చు, నమ్మదగిన వ్యక్తులనే నమ్మి కాస్త డెవలప్మెంట్లో ముందుకు వచ్చేలా కూడా మీకు జరగబోతుంది. అలాగే ప్రత్యేకంగా స్నేహం విషయంలో అయితే కొత్త స్నేహం లేదా కొత్త ప్రేమ ఏర్పడవచ్చు. పాత సంబంధాలు మళ్ళీ కొత్తగా పునరుద్ధరించబడతాయి. గతంలో దూరమైనటువంటి స్నేహితుడు లేదా ప్రేయసి తిరిగి రావడము, తిరిగి మీ మాటలో నిలబడడం కూడా జరుగుతుంది. అయితే దీనివల్ల ప్రభావం ఎలా ఉంటుందంటే మీపై ఒత్తిడి తగ్గుతుంది. మీరు ఇన్ని రోజులు మీకు దక్కవలసింది దక్కక, చేయవలసిన పనులలో విజయం సాధించలేక సమస్య పడుతున్న వారికైతే తప్పకుండా ఇది మీకు ప్రత్యేకంగా ఒత్తిడిని, మానసిక ఒత్తిడిని మరి ప్రత్యేకంగా తగ్గించబోతుంది. అలాగే కొత్త ఆత్మవిశ్వాసం, ఈ కొత్తగా వచ్చే వ్యక్తి మీకు ఇచ్చేటువంటి ఒక బూస్టప్ లాంటి వారు మాట చెప్పేటువంటి కొన్ని మాటలు మీ యొక్క ఆలోచనలకు మళ్ళీ బూస్టింగ్ చేస్తాయి. అలాగే ధ్యానం, ఆధ్యాత్మిక సాధనల వల్ల మరింత స్పష్టమైనటువంటి మీరు విజయాలు కూడా సాధించే దిశగా మీకు ముందుకు వెళ్ళే అవకాశం కూడా ఏర్పడబోతుంది. అయితే ముఖ్యమైన విషయాలు ఏంటంటే సింహరాశి వారికి నాలుగు రోజులు ఒక మలుపు. గ్రహస్థితులు అనుకూలంగా ఉండడం వలన కొత్త వ్యక్తి రాకతో జీవితం కొత్త రంగులు దా దాలుస్తుందని చెప్పవచ్చు. అలాగే కుటుంబం, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం అన్ని రంగాల్లో కూడా ముందడుగు ఉండబోతుంది. ఈ మార్పులను మీరు హృదయపూర్వకంగా స్వీకరిస్తే కాబోయే కాలం మరింత రాబోయే కాలం మరింత విజయాలు సాధించడానికి, మీరు రాజులా నిలబడడానికి ఇవి మరింత అవకాశాన్ని అయితే ఇస్తాయని చెప్పవచ్చు. ఈ విధంగా కొత్తగా జరిగేటువంటి పరిచయం మీకు అనేక లాభాలను ఇస్తుంది. అనేకమైనటువంటి మంచిని కూడా మీకు తెచ్చిపెట్టి మీ పేరు ప్రతిష్టలను ముందుకు తీసుకువెళ్ళేలా ఇది ప్రోద్బలం చేసే అవకాశం బలంగా ఉంది. మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మీరు లైక్ చేయాలి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అలాగే మా వీడియోలో పూర్తిగా ప్రతి మా ఛానల్లో ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వీడియో వస్తుంది కాబట్టి ప్రతిరోజు కూడా మీరు చూడడానికి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో అందడం జరుగుతుంది. కాబట్టి ఇక ఈ వీడియో ఈ రోజుకి ఇంతవరకేనండి. మా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ మాత్రం చేయండి. ధన్యవాదాలు. స్వస్తి.